Welcome to my channel. ఈ వీడియోలో కువైట్లో దినార్ రేటు సాయంత్రం ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరంతా బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. కువైట్లో సాయంత్రం దినార్ రేట్ ఎలా ఉంది అనేది తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో సాయంత్రం దినార్ రేట్ తెలుసుకోవచ్చు. అలాగే ఒక దినార్కి వచ్చిందను రెండు వందల డెబ్బై ఒక్క దినారు యాభై మూడు పీల్స్ అయితే ఉంది. వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఆరు వందల ఎనభై నాలుగు పీల్స్ అయితే ఉంది. పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినార్ల ఎనిమిది వందల ముప్పై పీల్స్ అయితే ఉంది. నలభై ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై మూడు దినార్ల ఆరు వందల అరవై పీల్స్ అయితే ఉంది. అలాగే ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట పది దినార్ల నాలుగు వందల తొంభై పీల్స్ అయితే ఉంది. అలాగే నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై ఏడు దినార్ల మూడు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది. యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై నాలుగు దినార్ల నూట యాభై పీల్స్ అయితే ఉంది. అలాగే లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై ఎనిమిది దినార్ల మూడు వందల పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, సాయంత్రం కువైట్లో దినార్ రేటు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.